Guntur political screen మీద కొత్త కొత్త సీన్స్ కనిపించబోతున్నాయా? మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీకి ఒంటికాలు మీద దూకిన నేతలు ఇప్పుడు టోన్ డౌన్ చేయడానికి అధికారం మారడం ఒకటే కారణమా, లేక అంతకు మించి వేరే ఉన్నాయా? ఓ ప్రధాన ప్రజా ప్రతినిధి పంపుతున్న సంకేతాల సారాంశం ఏంటి? వాటి మీద టీడీపీలో జరుగుతున్న చర్చ ఏంటి? Let's watch.
గుంటూరులో కొద్ది రోజులుగా స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధుల స్వరం మారుతోందన్న టాక్ వినిపిస్తోంది. నిన్న మొన్నటిదాకా చెలరేగిన వైసీపీ లీడర్స్ కొందరు ఇప్పుడు కొద్దిగా స్వరం తగ్గించి టీడీపీ నేతలకు కన్నుగీడుతున్నారట. దోస్త్ మేరా దోస్త్ అంటూ పాజిటివ్ సిగ్నల్స్ పంపుతున్నట్టు ప్రచారం ఉంది. నగర అభివృద్ధి కోసం తాము టీడీపీతో కలిసి పనిచేయటానికి సిద్ధమని ఇంకొందరు బాహాటంగానే చెబుతున్నారట. ఈ క్రమంలోనే మేయర్ కావటి మనోహర్ నాయుడు ఆలపిస్తున్న కొత్త రాగాలపై చర్చ మొదలైంది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్థానిక ఎమ్మెల్యేలతో తనకెలాంటి ఇబ్బంది లేదని, కలిసి పనిచేస్తానంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారట ఆయన. గతంలో వైసీపీ ఎమ్మెల్యేలతోనే తాను స్వపక్షంలో ప్రతిపక్షాన్ని ఎదుర్కొన్నానని, అలాంటిది ఇప్పుడు పార్టీ మారినా తనకేమీ ఇబ్బందుండదని చెప్పుకొస్తున్నారట మేయర్. ఆయన ఇలా సడన్ గా టోన్ డౌన్ చేయటం, కొత్త స్వరం వినిపించడం వెనుక కథ చాలానే ఉందన్న చర్చ జరుగుతోంది గుంటూరులో. మేయర్ ఆంతరంగికులతో పాటు టీడీపీ, జనసేనలో ఉన్న కొద్దిమంది కాపు నాయకుల సలహాలే అందుకు కారణమన్న ప్రచారము జరుగుతోంది. 2025 మార్చి వరకు మేయర్ పదవికి ఢోకా లేకున్నా ఆ తర్వాత కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే ఇటు టీడీపీకి గాని అటు జనసేనకు గాని జంప్ అయితేనే మంచిదన్న సలహాలిస్తున్నారట కావటి స్నేహితులు. పైగా ఇప్పటికే కొద్దిమంది కార్పొరేటర్లు టీడీపీకి టచ్లోకి వెళ్లారని ప్రచారం జరుగుతున్న క్రమంలో మనమెందుకు తగ్గాలి, ముందే ఖర్చు వేస్తే పోలా అనుకుంటూ కూటమి పార్టీలతో టచ్లోకి వెళ్తున్నట్టు తెలుస్తోంది. ముందే కార్పొరేటర్లు పార్టీ మారిపోయి ఎక్కడ తన సీటు కిందకి నీళ్లు తెస్తారో అని ఆందోళనగా ఉన్న మనోహర్ కోతంత స్వరం తగ్గించి టీడీపీతో యుగళ గీతానికి రెడీ అంటున్నారని గుంటూరు గుసగుసలు. మనోహర్ నాయుడు 2024 ఎన్నికల్లో చిలకలూరిపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు కూడా. అక్కడ ఓడిపోవడంతో తిరిగి మళ్లీ తన మేయర్ స్థానానికి తానొచ్చి కూర్చున్నారు. అయితే 2025 వరకు గుంటూరు అభివృద్ధిలో జరగాల్సిన కార్యక్రమాలన్నీ మేయర్కు అనుబంధంగానే ఉంటాయి. టీడీపీకి ఇష్టం ఉన్నా లేకున్నా ప్రోటోకాల్ ప్రకారం మేయర్ను పక్కన పెట్టుకునే తిరగాలి. కాబట్టి గ్యాప్ ఉంటే ఆ ప్రభావం అభివృద్ధి కార్యక్రమాలపై పడుతుందేమో అన్న ఆలోచనతో ఉన్నారు కొందరు తెలుగుదేశం ప్రజాప్రతినిధులు. అటు మేయర్ మాత్రం తన కుర్చీకి ఎలాంటి ఇబ్బంది రాకూడదన్న ఆలోచనతో అధికార పార్టీతో సఖ్యతని కోరుకుంటున్నట్టు చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో ఆయన ఇంకో అడుగు ముందుకేసి అసెంబ్లీలో భువనేశ్వరిపై మా నాయకులు అలా మాట్లాడడం తప్పే, వల్లభనేని వంశీని రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చైనా సరే అరెస్టు చెయ్యాల్సిందేనని ఆయన ఉద్దేశాన్ని తెలియజేస్తున్నారని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇదిలా జరుగుతుండగానే టీడీపీలోని మరో వర్గం మేయర్ ఎత్తులను గమనించి దానికి కౌంటర్స్ ని రెడీ చేస్తోందట.
ఆయనకి టీడీపీ అవసరమనుకుంటే వైసీపీ తరఫున వచ్చిన పదవికి రాజీనామా చేసి మాట్లాడాలంటూ కొత్త డిమాండ్ పెడుతున్నట్టు తెలిసింది. ఈ విషయంలో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి రంగంలోకి దిగడంతో ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందోనని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు. ఓవైపు నుంచి ప్రేమరాగాలు, మరోవైపు రాజీనామా డిమాండ్లతో గుంటూరు రాజకీయం రసవత్తరంగా మారుతోంది. మరి మేయర్ మనోహర్ నాయుడు టీడీపీకి దగ్గరవుతారా, లేక జనసేనకు జై కొడతారా, లేక రాజీనామా డిమాండ్తో ఇది కుదిరే వ్యవహారం కాదని కామైపోతారా అన్నది చూడాలంటున్నారు పొలిటికల్ పండిట్స్.